న్యూస్ ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో గోదావరి నది ఉగ్ర రూపాన్ని దాల్చింది. గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి వరద ఉధృతి క్రమేపీ పెరుగుతోంది. ప్రస్తుతం బ్యారేజ్ వద్ద నీటి మట్టం 11.75 అడుగులకు చేరుకోగా సుమారు 10 లక్షల క్యూసెక్ల మిగులు జలాలు సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉందని అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వరద గోదావరి గంట గంటకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. 11.75 దాటేసి 12 అడుగుల దగ్గరుంది వరద గోదావరమ్మ. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి 175 గేట్ల ద్వారా వరద గోదావరిని దిగువ విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, పెద్ద ఎత్తున వస్తున్నటువంటి వరద గోదావరి ఎగువ వస్తున్నటువంటి వర్షాలు కానివచ్చు, లేదంటే శబరి చింతూరుకు సంబంధించిన శబరి నది కానివచ్చు, ఎగువనున్నటువంటి జలాశయాలన్నీ పొంగి పొరలడంతో వరద గోదావరి ఉరకలేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే కోనసీమ జిల్లాకు సంబంధించిన పలు లంక గ్రామాలు కాజ్వేలన్నీ కూడా నీట మునిగాయి. ఇప్పటికే చాకలపాలెం అలాగే కనకాయ లంకకు సంబంధించినటువంటి ఈస్టు వెస్ట్ గోదావరికి సంబంధించిన రాకపోకలకి అంతరాయం ఏర్పడింది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే అయినవెల్లి మండలం ముక్తేశ్వరం ఎదురుబిడియం కాజ్వే పడి కూడా వరద నీరు చేరుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అలాగే స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించిన నేపథ్యంలో ఈ వరద గోదావరి మొత్తం కూడా లంక గ్రామాలకు చేరుతున్న నేపథ్యంలో 45 లంక గ్రామాలకై ప్రభావం చూపేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా అధికారులు గుర్తించారు. అయితే మొత్తం అధికారులకు సంబంధించి 24 గంటలు కూడా లంక గ్రామాల్లో అందుబాటులో ఉండాలంటూ కూడా ఉన్నతాధికారులు సూచనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎగువ నుంచి ఇప్పటికే సీతానగరం మండలం మిర్తుపాడు బొబ్బిల్లంక వద్ద అక్కడ వంతున కొట్టుకుపోయిన నేపథ్యంలో అక్కడే వంతెన దగ్గర ఒక బాలుడు కూడా సైకిల్ పైనే ఉండడంతో బాలుడు గల్లంతైనట్టుగా తెలిసిన నేపథ్యంలో ఎస్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి మన్యం ప్రాంతంలో ఒక గుండెపోటుకు గురైన మహిళకు మధ్యలో కాలువలో వరద ప్రవాహం వచ్చేయడంతో ఆ మహిళ కూడా చనిపోయిన నేపథ్యంలో ఈ వరద గోదావరి ఉగ్రరూపం ఏ రకంగా ఉందో చూడొచ్చు. ప్రస్తుతం గోదావరి ఉగ్రరూపంతో జిల్లాలో 13 రేవుల్లో పంటు ప్రయాణం కూడా నిలిపేశారు. అటు కోటిపల్లి ముక్తేశ్వరంతో పాటు చాకలపాలెం కనకాయలంక ఉన్నటువంటి అక్కడతో పాటు వశిష్ఠ, వైనతేయ, గౌతమి వృద్ధ గోదావరికి సంబంధించినటువంటి ప్రస్తుత నేపథ్యంలో వరద గోదావరి ఒకసారి చూడొచ్చు. మొత్తం 12 అడుగుల మేర దగ్గరలో వెళ్తుంది. ఇక 13 అడుగులు దాటితే కనుక రెండవ ప్రమాద హెచ్చరిక అధికారులు జారీ చేస్తారని చెప్పుకోవాలి. ప్రస్తుతం అటు మన్యం ప్రాంతంలో పెద్ద ఎత్తున జలాశయాలు పొంగి పొరుతున్న నేపథ్యంలో ఇక్కడ గంట గంట కూడా ఉత్కంఠ నెలకొంటుంది. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదారమ్మ ఉరకలేస్తూ దిగువకెళ్తూ లంక గ్రామాలు ఒక్కొక్కటిగా ఎదురుబిడియం కాజ్వేలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న వంతెనలు కూడా మునిగిపోతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ యంత్రాంగం అప్రమత్తం అవుతుంది. ప్రత్యేక బృందాలు ఒక 5-6 బృందాల కింద ఏర్పాటు చేసి ఆ బృందాలను లంక గ్రామాలు పంపిస్తున్నారు జిల్లా కలెక్టర్. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గంట గంటకు లెవెల్ గేజ్ పెరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఉంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి Satya TV9 Dhavaleswaram level point ఇచ్చి.